భద్రాచలం నుండి నలభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో బొడ్డుగూడెం అనే గ్రామం ఉంటుంది. ఇది ఒరిస్సా ఛత్తీస్గఢ్కు వెళ్ళే జాతీయ రహదారి. ఒక వాటర్ ఫాల్ ఉంటుంది, ఒక జలపాతం, ఏజెన్సీ జలపాతం మీకు చూపిస్తాను ఈరోజు. ఇక్కడ నుండి ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ నడవాలి. ఇగో నడిచి వెళ్తున్నాం ఇప్పుడే పొలాలు దాటుకుంటూ. లొకేషన్ చాలా బాగుందబ్బా. ఇగో కొండల మధ్యలో ఇగో మా బృందం అలా వెళ్తున్నారు, చూస్తున్నారా? అగో అలా కనిపిస్తున్న ఆ కొండల దగ్గరకు వెళ్ళాలి మేము ఇప్పుడు. ఆ దారిలో వెళ్తుంటే ఒక చిన్న చెరువు కనిపించింది. ఇదిగో చెరువు, చిన్నదంటే చిన్నది కాదు, చాలా పెద్దదే. చూసారా అడవి ఎలా ఉందో? పెద్ద పెద్ద చెట్లు. ఇంకా నడుస్తూనే ఉన్నాం మేము. ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ ఉండొచ్చాము. ఇక్కడ చూసారా, అద్భుతంగా కనిపిస్తుంది కదా. ఈ ఆదివాసీలు జొన్న కందులు ఇలా పండిస్తుంటారు. ఇగో కనిపిస్తున్న ఆ ప్రదేశం. అలసిపోయామబ్బా, కొండల మధ్యలో ఉన్నాం మేము ఇప్పుడు. ఇగో చుట్టూ కొండలు, అద్భుతమైన కొండలు కనిపిస్తున్నాయా? కొండల మధ్యలో ఉన్నాం, పెద్ద అడవి. ఇగో ఇగో ఇది ఒక పెద్ద కొండ, కొండ మధ్యలో ఉన్నాం మేము. ఆదివాసీల నివాస ప్రాంతాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ చూడండి. అగో ఆదివాసీలు ఉంటారు, పంట పొలాలు, గుట్ట పైకి అలా చెట్లను కొట్టేసి అగో జొన్న కందులు అలా పండిస్తూ ఉంటారు. సహజ సిద్ధమైనటువంటి ఆహార పంటలు అన్నమాట ఇవి. దరిదాపు దగ్గరకు వచ్చేసాం మేము, ఇంకొద్దిగా నడవాల్సి ఉంది. ఆ వాటర్ ఫాల్ నుండి వస్తున్నటువంటి వాటర్ ఇదిగో చూస్తున్నారా, వినబడుతుంది మీకు సౌండ్? ఆ సౌండ్ వినబడుతుంటేనే ఎంత ఉల్లాసంగా అనిపిస్తుంది. ఇగో ఆ నీళ్ళు. ఇంకా మేము నడవాల్సి ఉంది. ఇది కిందికి వస్తుంది అన్నమాట, చూపిస్తాను మీకు.
ఇంకా మేము ఇలా నడవాల్సి ఉంది. ఇలా ఇదే ఈ కొండదారి. అగో మా బృందం అక్కడ సేద తీరుతున్నారు. మా బృందం ఇప్పుడే గుట్ట స్టార్ట్ అయిందబ్బా, ఎక్కుతున్నాము. కొద్దిగా ఉంటుందట ఈ గుట్ట, చాలా చిన్నదే అన్నారు, చూడాలి. వాటర్ ఫాల్ సౌండ్ మీకు వినబడుతుంది. అలా వచ్చేస్తుంది, ఇలా కిందికి వెళ్ళిపోతుంది. ఇక గుట్టల మధ్యలో ఉన్నాం మేము. ఇందాక ఎక్కడో మీకు ఒక పొలం చూపించాను, అది అది ఇంకో నడవలసిన దారి అయితే ఇలా ఉంది, రాళ్ళ మధ్యలో నుండి చిన్న దారులు చూసారా? ఇది ఇది ఇదే అడుగులేసే దారులు. చాలా జాగ్రత్తగా నడవాలి. ఇదే ఆ దారి. పక్కనే పెద్ద గొయ్యి, ఆ వాటర్ వెళ్తున్నటువంటి గొయ్యి. కొద్ది కొద్ది మనకు కనిపిస్తుంది, దరిదాపు వచ్చేసినట్లే. అగోనబ్బా, అలసిపోయానబ్బా. అలా చూస్తే కనిపిస్తుంది కదా, ఆల్మోస్ట్ వస్తున్నాము, వచ్చేసాం కూడా. చిన్నపిల్లలతో వస్తే మాత్రం చాలా జాగ్రత్తగా రావాలి, ఎందుకంటే ఇగో చూసారా, ఇగో నేను వచ్చిన దారి ఇది, ఇది ఈ దారి. ఆ దారికి పక్కనే ఇది పెద్ద గొయ్యి, ఆ వాటర్ ఫాల్ వెళ్తున్నటువంటి నీరు. ఎస్, దాదాపు ఎంటర్ అయిపోయాం. ఆ దారి చూడండి. మీకు మెయిన్ వాటర్ ఫాల్ నీకు చూపిస్తాను. ఇగో ఇప్పుడే వస్తున్నా నేను, చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మీకు అసలైంది చూపిస్తా చూడండి. ఇగో మీకు water fall, main water fall చూపిస్తున్నా చూడండి. వావ్, ఇది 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 ఇదే సూపర్ కదా. కొండల మధ్యలో, వాగు మధ్యలో అద్భుతమైన లొకేషన్. వావ్, చాలా పైనుండి వస్తున్నాయి ఆ వాటర్.
ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా మీకు. ఇది చూసారా, ఇగో ఇలాగా రాళ్ళ మధ్యలోకి అబ్బా ఎలా భయంకరంగా ఉన్నాయి చూసారా. ఈ మధ్యలో నుండి ఇలా వెళ్ళిపోతుంది ఆ వాటర్. సూపర్, అద్భుతంగా ఉంది. మీకు ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తా నేను. హలో ఫ్రెండ్స్, ఇగో నేను చూపిస్తున్నాను. దగ్గరకు వచ్చేసాను, ఆ వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చాను. అద్భుతం అబ్బా, హైట్ నుండి వస్తుంది చూడండి. దిగ్గో ఏ సూపర్ agency waterfall. ఇంకా దగ్గరికి వెళ్తున్నా నేను. ఇగోనబ్బా చాలా పైనుండి వస్తుంది, చూస్తున్నారా? అద్భుతం, సూపర్ లొకేషన్. దసరా సెలవులు ఇలా కలిసి వచ్చినాయి మాకు. ఆ చాలా పైనుండి వస్తున్నాయి బాబు, సూపర్ అన్నమాట. ఖచ్చితంగా ఈ వాటర్ ఫాల్ని మన భద్రాచలం పరిసర ప్రాంతాల వాళ్ళు సందర్శిస్తూనే ఉన్నారు. ఇలా బాగుంది కదా. ఇగో అడ్డంగా ఒక చెట్టు ఉంది చూసారా, ఇది చాలా బాగుంది మధ్యలో. యాక్చువల్గా ఇది ఉండకూడదు స్నానానికి, కొద్దిగా వాటర్ కొద్దిగా తగ్గింది. అగో మా మిత్రుడు Lakshman Bhai teacher teacher super location, రావచ్చు చూడొచ్చు. ఇగో పెద్ద కొండల మధ్యలో కొండల మధ్యలో ఉంది. మాకు ఇదే ఏజెన్సీ నయాగారా జలపాతం అనమాట. నయాగారా జలపాతం సూపర్. ఇక చూడండి ఎలా పారుతుందో, అద్భుతం. యా మా మిత్రుడు ఏ అడవిలో అన్న, ఏ సూపర్.
ఇగో చూడండి, ఇలా వెళ్ళిపోతుంది వాటర్, ఇలా కిందికి వెళ్తుంది. అటు వెళ్ళేసి పంట పొలాలకు వెళ్తుంది వాటర్ అంతా కూడా. ప్రకృతి ఎంత రమ్యమైనదో, ఎంత అద్భుతమైనదో మనం చూడొచ్చు. నిజంగా ఎంత ఆహ్లాదకరమైనదంటే, అటు అటు చూడండి, అటు అక్కడ ఎండగా ఉంది, ఇక్కడ అది అక్కడ అటు మొత్తం ఎండ, ఇక్కడ చాలా చల్లగా ఉంది మాకు.